నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
American సామ్రాజ్యవాదం యుద్ధోన్మాదం నశించాలని, వెనిజులా నుంచి అమెరికన్ సైన్యాలు వెన్ను తిరగాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేసింది. వెనిజులా దేశ అంతర్గత విషయాల్లో అమెరికా జోక్యం చేసుకుని ఆ దేశ అధ్యక్షుడిని, ఆయన భార్యను అక్రమ అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ గోదావరిఖనిలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ శ్రేణులు ఆధ్వర్యంలో ప్లే కార్డ్స్తో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, CPIML new democracy జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు B Ashok, Chilka Shankar, Iduru Ramakrishna, I Rajesham, G Mallesham, M Komraiah, P Mondaiah, N Rajender, Gundu Rajaiah, N Prasad, K Ellaiah, K Dharmender, A Chandraiah, Gaddi Raju, Ajay తదితరులు ఉన్నారు.
వెనుజులా అనేటువంటి ఒక చిన్న దేశం పైన అక్రమ ఏదైతే అమెరికన్ సామ్రాజ్యవాదులు ఆ దేశ అధ్యక్షుడైనటువంటి మదురోను, ఆయన భార్య అయినటువంటి నికోలస్ను అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి అమెరికా తీసుకెళ్లి న్యూయార్క్లో నిర్బంధించడాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అమెరికా ఇవాళ ప్రపంచ ఆధిపత్యం కోసం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలపై తన పెత్తనాన్ని చెలాయిస్తూ, ముఖ్యంగా ఆయిల్ చమురు ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాలను తన గుప్పిట్లో ఉంచడానికి, వారిని తమ ఆధీనంలో పెట్టుకోవడానికి అమెరికా అనేక దేశాల్ని కూడా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే రెండు వేల పదమూడులో ఆనాడు వెనిజులా అధ్యక్షునిగా ఉన్నటువంటి ఏదైతే చేవేచ్ను కూడా ఆ రోజు అక్రమంగా నిర్బంధించారు. ఆ తర్వాత సైనిక చర్య జరిపి ఆయన చంపేశారు. అదేవిధంగా లిబియాలో మహమ్మద్ గడాఫీని చంపేశారు. ఆ తర్వాత పాకిస్తాన్లో అరాఫత్ను చంపేశారు. ఇరాక్ను సద్దాంను అక్రమంగా విచారణ జరిపి ఉరితీశారు. వీరి అంతరుడాలు చూస్తుంటే అనేక దేశాలు సర్వనాశనమైనాయి. ఆఫ్ఘనిస్తాన్ అనేక రకాలుగా విరోచితంగా పోరాడింది, వియత్నాం విరోచితంగా పోరాడింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్త కంఠంతో అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ ఇవాళ అమెరికా పోలీస్ అమెరికా మొత్తం ఇవాళ ప్రపంచాన్ని శాసించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ వెనిజులపై జరిపినటువంటి దాడిని ఖండిస్తున్నటువంటి విషయం ఇవాళ మనం అందరం చూస్తున్నాం. భారత ప్రభుత్వం కూడా మోడీ వెంటనే జోక్యం చేసుకోవాలి, ఖచ్చితంగా అక్కడ వెనిజులా ప్రజలకు అండగా నిలబడాలి. ఐక్యరాజ్య సమితిలో కూడా వెనిజులకు అండగా తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా అమెరికన్ సామ్రాజ్యవాదం ట్రంప్ ప్రభుత్వం చేసినటువంటి వెనిజులా దేశం పైన అక్రమ దాడిని, అరెస్టులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ అమెరికా ఆడి యొక్క చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పేద దేశాలైనటువంటి అనేక దేశాలపైన పెత్తనం చెలాయించడానికి, అక్కడ ఉన్న వనరులను దోచుకోవడానికి, అక్కడ దేశ అధ్యక్షులతో సహా అందరినీ మరి హత్యలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులంతా కూడా ఖండించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అమెరికా చేస్తున్నటువంటి దాడుల్ని ఆపకపోతే దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి, ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani C S P colony ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎస్ చంద్రమౌళి అపూర్య కార్యానికి ఈరోజు చేయూతనిచ్చారు. తీవ్రమైన చలి తట్టుకునేందుకు పేదింటి పిల్లలకు టోపీలను జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రదానం చేశారు. సార్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో భరోసా సేవ సంఘ కార్యనిర్వాహకురాలు నసీమా తదితరులు ఉన్నారు.
చంద్రమౌళి సార్ ఇంతటి మంచి కార్యక్రమం చేపట్టినందుకు గాను, ఇక్కడ పిల్లలు చలికి, తీవ్రమైన చలితో ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని మన జ్యోతి గాంధీ ఫౌండేషన్ తరపున వీళ్ళకు ఉపయోగపడే క్యాప్లు ఇచ్చినందుకు వన్స్ అగైన్ చాలా thank you, ధన్యవాదాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మొట్టమొదటిసారిగా మన గోదావరిఖనిలో వింటర్ ఉత్సవ్ మేళా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జలకన్యల విన్యాసాలు కాశ్మీర్ అందాలతో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గొప్పగా ప్రారంభమైంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో giant wheel, break dance, Mary Columbus, Tora Tora, రుచికరమైన తినుబండారాలు మరియు ఎన్నో రకాల స్టాల్స్, పిల్లలకి పెద్దలకి ఎన్నో వినోదాత్మకమైన కార్యక్రమాలు. సమయం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. కావున గోదావరిఖని ప్రజలందరూ తరలిరండి. అడ్రస్ శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరిఖని, రామగుండం.
లఘు చిత్రాల నిర్మాతలు, దర్శకులు వ్యక్తిగత నియంత్రణతో పాటు సామాజిక బాధ్యత కలిగి ఉండాలని పలువురు పేర్కొన్నారు. నిరీక్షణ ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో నిర్మించిన అబ్బా మీరేది క్లారిటీగా చెప్పరా అనే హాస్య లఘు చిత్రాన్ని ఈరోజు గోదావరిఖని కళా సంఘాల సమైక్య గౌరవ సలహాదారులు కాశీపాక రాజమౌళి, సీనియర్ కళాకారులు సిరిపురం శ్రీనివాస్ అతిథులుగా హాజరై ఈ చిత్రాన్ని డిజిటల్గా రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ లఘు చిత్రంలో నటించిన శ్రీచంద్ పేరబత్తన, శాంతి నిరీక్షణ, జాన్ ఈవెన్ మంచి హాస్యాన్ని పండించారన్నారు. దర్శకుడు చంద్రపాల్ గతంలో లాగానే మంచి హాస్య లఘు చిత్రాన్ని అందించారని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో లఘు చిత్రంలో లీడ్ రోల్ చేసిన నటి శాంతి నిరీక్షణ, మ్యాజిక్ రాజా చంద్రపాల్, బెన్నీ, లెన్నీ తదితరులు ఉన్నారు.
ఇది గొప్ప ప్రయోగం. ఒక మాటలో చెప్పాలంటే ఒక మంచి చిత్రం, లఘు చిత్రాల్లో ఒక మన్నిక కలిగినటువంటిది, చూడదగ్గటువంటిది, హాస్యభరితమైంది. సాధారణంగా కొన్ని చిత్రాలు ఉంటాయి, చూడద్దా వద్దా అనేటువంటి విధంగా కాకుండా ఒక మంచి చిత్రంగా రూపకల్పన చేసినటువంటి ఈ చిత్ర దర్శకుడు చంద్రపాల్ను ముందుగా అభినందిస్తూ, సాధారణంగా రకరకాల కలయికలతోని ఒక నిర్మాణం జరుగుతుంది ఏదైనా, కానీ ఒకే కుటుంబంలో ఉండేటువంటి కూతురు, కొడుకు, అల్లుడు, ఆ ముగ్గురిని మూడు పాత్రలు తీసుకొని మన చంద్రపాల్ తన సొంత టెక్నాలజీతో, సొంత ఎడిటింగ్తో, సొంత సాంకేతికమైనటువంటి పరిజ్ఞానంతో ఈ దీన్ని నిర్మాణం చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి ఇందులో ఇతివృత్తం ఏంటి అంటే క్లారిటీ. ఒక భార్య భర్త మధ్య జరిగినటువంటి సంభాషణ క్లారిటీగా లేకపోతే ఎట్లాంటి హాస్యం వస్తుంది, అందులో హాస్యం ఎట్లా వండుతుంది అనేటువంటి ఒక కథాంశాన్ని చూపించినటువంటి ఈ చిత్రం చాలా గొప్పగా చెప్పవచ్చు.
ఈ లఘు చిత్రం తప్పకుండా సమాజంలో ఒక మంచి అందరూ వీక్షించేటట్టుగా మీరు చూడాలి, చూసి ఆనందపడాలి, కడుపుబ్బ నవ్వాలి. అందులో ఉండేటువంటి అర్థాన్ని మనం పది మందికి చెప్పేటువంటి విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సాధారణంగా ఇది హాస్యభరితం అనుకుంటాం, కా హాస్యంలోకి వెళ్ళి ఒక మంచి నీతిని ఉద్బోధ ఇందులో వస్తూ ఉన్నది. మరందరూ వీక్షించండి. తప్పకుండా ఈ చిత్రం ఈ లఘు చిత్ర రంగంలో ఒక మంచి రాణింపులో ఉంటుంది, మంచి ప్రగతిలో ఉండి ఒక మంచి పేరు తెచ్చిపెడుతుందని కాంక్షిస్తూ, మరి ఈ రోజులలో తమ టెక్నాలజీ అనేది ఒక నిర్మాతలు కానీ, దర్శకులు కానీ, నటులు కానీ నిర్మించేటువంటి, చిత్రీకరించేటువంటి చిత్రాలు అనారోగ్యకరమైనటువంటి వాతావరణంలోకి నెట్టివేయబడుతూ ఉన్నాయి. అందులో కథ ఉండదు, కథాంశం ఉండదు, ప్రేక్షకులు ఆదరిస్తున్నారా లేదా అనేటువంటి ఆలోచన ఉండదు. మరి నిర్మిస్తారు, ముందుకు వదిలిపెడతారు. మరి దానివల్ల అనేకమైనటువంటి అనర్థాలు కలగడమే కాకుండా ఆ రంగానికి ఒక అపఖ్యాతి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నాదొక కోరిక, నాదొక విన్నపం, నాదొక సూచన, తప్పకుండా ప్రతి నిర్మాత, ప్రతి దర్శకుడు, లఘు చిత్రాన్ని నిర్మించేటువంటి ప్రతి ఒక్కరూ, నటులు కూడా ఒక్కటి మాత్రం ఆలోచించాలి. సమాజానికి మేము ఏం చేస్తున్నాం, సమాజంలో ఎటువంటి చైతన్యాన్ని తేవాలి, సమాజం ఎట్లాంటి ఆలోచన చేయాలి, సమాజంలో ఎట్లాంటి మార్పు కావాలి అనేటువంటి ఆలోచనతోని ప్రతి ఒక్కరూ ముందుకు అడుగులు వేస్తే తప్పకుండా ఈ సమాజంలో మనందరం మంచి నెలకొల్పడంలో ప్రధాన భాగస్వాములు అవుతామని కోరుకుంటూ.
సేవా సంకల్పానికి ప్రతీక గుగ్గిళ్ల రవీంద్రాచారి అని పలువురు పేర్కొన్నారు. జిల్లా బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు, పట్టణ శాఖ అధ్యక్షుడు, స్వర్ణకారుల సంఘ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గుగ్గిళ్ల రవీంద్రాచారి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు, వృద్ధ మహిళలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ స్ఫూర్తి ప్రెసిడెంట్ శ్రీధర్, రాజన్న, నసీమా తదితరులు ఉన్నారు.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న పెద్దపల్లి జిల్లా bullion and jewellers merchant association అధ్యక్షులు గుగ్గిల రవీంద్రాచారి గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించి ఈరోజు వాళ్ళు ఒక వారు ఒక చక్కని కార్యక్రమం నిర్వహించినారు. ఈరోజు ఈరోజు బస్టాండ్ దగ్గరలోని వీధి నిరాశ్రయాల కేంద్రంలో మహిళలకు అండ్ వికలాంగులందరికీ కూడా ఒక ప్యాకెట్ మనీ అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా వారు ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారు అష్టైశ్వర్య ఆయురారోగ్యతలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రతిరోజు నిత్యం ఏదో ఒక కార్యక్రమంలో మా జ్యోతి ఫౌండేషన్ సార్ గాంధీ సార్ గారు కూడా ఎన్నో చక్కని కార్యక్రమాలు, ఎక్కడ సేవ అంటే వారు తాను ఎక్కడ ఏ కష్టం వచ్చినా ప్రతిరోజు నిత్యం ప్రజలలో కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది గాంధీ సార్కి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you.
Thank you.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో కొద్దిసేపటి క్రితం జరిగిన ప్రెస్ మీట్లో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ సుదీర్ఘంగా మాట్లాడారు. అనేక విషయాలను ఈ సందర్భంలో వెల్లడించారు.
నేమ్ మిస్ మ్యాచ్ మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ నేమ్స్ మిస్ మ్యాచ్ మీద కూడా నేను డైరెక్ట్ సీఎం గారితో రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ నేమ్స్ మిస్ మ్యాచ్మెంట్ వలన చాలామందికి సెటిల్మెంట్లు అవుతలేవు. ఆ వన్ టైం సెటిల్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా అడ్రస్ చేసే అవసరం ఉన్నది. నేను దాన్ని పర్సనల్గా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి ఇది మాకు హెల్ప్ అవుతుంది సార్, మాకు సింగరేణి అంటే మీకు తెలుసు. అండ్ మున్సిపల్ కార్పొరేషన్ని బ్రీ బి గ్రేడ్ సిటీగా అప్గ్రేడ్ చేయాలా, ఇది అవసరం ఉన్నది, లాంగ్ పెండింగ్ ఉన్నది అని చెప్పి చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చినారు. దీన్ని కూడా అప్గ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తాము. ఇమ్మీడియట్గా మేము రిక్వెస్ట్ లెటర్లు పెట్టి దీని మీద కూడా పని దృష్టి పెట్టాలని చెప్పి మేము రిక్వైర్డ్ మంత్రులకు రిక్వెస్ట్ పెడతాం. So all in all just recap అందరికీ ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇంకా పార్లమెంట్ సెషన్లో ఏం జరిగినది, ఏమి అభివృద్ధి పనులు చేస్తున్నామో చెప్పాలని మేము ముందుకు వచ్చాము. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్. మీ అందరు చూసినారు పార్లమెంట్ సమావేశాల ముందు అసలు ఈఏ ఈఎస్ఐ హాస్పిటల్ స్టేటస్ ఏంది, దాని ల్యాండ్ ఉందా లేదా అని చెప్పి మేము మేము పోయి సైట్ విజిట్ కూడా చేయడం జరిగింది. కానీ అక్కడ మీరు చూసినట్టు కొంచెం నిర్లక్ష్యం ఉంది. దాని మీద ఖచ్చితంగా మేము ఫాలోఅప్ చేసి ఈఎస్ఐ హాస్పిటల్లో, ఎందుకంటే నూట యాభై కోట్ల టెండర్ కూడా అనౌన్స్ చేసినారు, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకె ఎందుకు ముందుకు తీసుకుపోతలేరు, ఏం అడ్డంకులు ఉన్నాయి, ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి మేము ఖచ్చితంగా దాని మీద కూడా మేము మాట్లాడతాము. మళ్ళా Kalunuru and Odela F O B flyover projects దాన్ని కూడా రిప్రజెంటేషన్ చేసినాము. అప్పుడు పార్లమెంట్లో అశ్విని వైష్ణవ్ గారు అక్కడనే అడిగినాము. వారు అన్నారు మీరు సైట్ విజిట్ చేస్తే బాగుంటుంది, చాలామంది రిక్వెస్ట్లు అడుగుతారు కానీ గ్రౌండ్లో రావాలంటే ఇబ్బంది పడతారంటే సార్ I'm ready అంటే రేపు పోతున్నాం మేము. యాక్చువల్లీ రేపు రైల్వే టీం కూడా వస్తుంది, వాళ్ళతో కూడా మేము పోయి విజిట్ చేస్తాము. సో ఈ మేజర్లీ ఈ ఈ పనులు అండర్టేక్ చేసినాము. మళ్ళీ ఎయిర్పోర్ట్ విషయానికి మీ అందరు చూస్తున్నారు. యాక్చువల్లీ నేను అప్పుడు న్యూయార్క్లో ఉన్నప్పుడు తెలంగాణ గవర్నమెంట్కి వెళ్ళి మాకు యాభై లక్షలు ఫీజిబిలిటీ రిపోర్ట్ స్టడీ కావాలి, ఎందుకంటే ఫస్ట్ ఏమన్నారంటే రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ కొండలు వస్తున్నాయి, చెట్లు అడ్డం వస్తున్నాయి, మేము ఎయిర్పోర్ట్ ఫ్లైట్ దించలేము. ఇది యాక్చువల్లీ క్రూడ్గా రాసినారు లెటర్ కూడా. మీరు లెటర్ చూస్తే హిల్స్ ట్రీస్ అడ్డొస్తున్నాయి, అందుకని ఫ్లైట్ దిగలేదు, ఇక్కడికి వెళ్ళి ల్యాండ్ కాదని చెప్పి వాళ్ళ లెటర్లో రాస్తే, ఇట్లా కాదు సార్, మీరు మళ్ళీ రీస్టడీ చేయాలా, ఈ ల్యాండ్ కాకపోతే ఇంకో ల్యాండ్ చూసుకోండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మళ్ళా మీరు ఫీజిబిలిటీ స్టడీ కోసం రావాలంటే మళ్ళీ వాళ్ళు స్టేట్ గవర్నమెంటే కట్టాలి, మేము ఉట్టిగా రామట్లా అంటే మరి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కష్టంగా ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది ఎయిర్పోర్ట్లు ఉంటే తెలంగాణకి కేవలం ఒకే ఎయిర్పోర్ట్ ఉండడము ఎంత న్యాయం అని చెప్పి ఈ ప్రశ్న లేపి మళ్ళీ మీరు చూసినారు రేవంత్ రెడ్డి గారు కూడా మాతోటి వచ్చి మాకు నాలుగు ఎయిర్పోర్ట్లు కావాలా సార్, మీరు ఏమైనా చేయండి. సో వరంగల్ది కొంచెం ఆల్రెడీ అది కొంచెం ఫార్వర్డ్ ఉండే, అది ముందుకెళ్తుంది. మన దానికి మళ్ళీ మీరు ఫిఫ్టీ ల్యాక్స్ కట్టాలంటే అప్పటికప్పుడు మళ్ళీ క్లియర్ చేసి ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ యాభై లక్షల రూపాయలు ప్రీ స్టడీ చేయాలని చెప్పి వాళ్ళకి కడితే మళ్ళీ మొన్న మేము పార్లమెంట్ సమావేశాల్లో వాళ్ళు విజిట్కి రావడం జరిగింది. సో ఈ ఈ డెవలప్మెంట్స్ని అన్ని ముందుకు తీసుకుపోతూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.